సిరిసిల్ల చేనేత కార్మికుడు విజయ్ అగ్గిపెట్టెలో ఇమిడే చీరను తయారు చేసి వేములవాడ రాజన్నకు సమర్పించారు. ప్రత్యేక పూజ నిర్వహించిన రాజేశుడికి చీర కానుకను బహిష్కరించారు. అగ్గిపెట్టెలో ఇమిడే చీరను స్వామివారికి బహుకరించడంతో ఆలయ అర్చకులు విజయ్ దంపతులకు స్వామివారి ప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సిసి ఎడ్ల శివ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కళాకారుని గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి వివిధ తెలంగాణ టెంపుల్కి ఇవ్వడం జరిగింది. అదే తరహాలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువాను తయారు చేసి వివిధ రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకునే కాకుండా చేనేత కళారత్న అవార్డు కూడా పొందడం జరిగింది. అదే తరహాలో మా నాన్నగారు పునర్వైభవం చేసిన ఈ అగ్గిపెట్టెల చీరను తరతరాలుగా ఈ అంటే మినిమం ఒక ఏడాది నుంచి రెండు నెలల ఒకసారి వేములవాడ రాజరాజేశ్వర స్వామి మరియు అమ్మవారికి మా ఇలవెల్పు కావడం వల్ల పదిసారి ఈ అగ్గిపెట్టెల చీరను శాలువను ఇవ్వడం జరుగుతుంది. అదే తరహాలో ఈనాడు కూడా ఈ చీరను శాలువను తీసుకొని స్వామివారి మరియు అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది.